నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British advanced pain clinic సంప్రదించండి nine eight zero seven five five six seven eight nine.
ఆ ఎమ్మెల్సీ పాత లెక్కల్ని సరిచేయటానికి TDP పక్కాగా స్క్రిప్ట్ రెడీ చేస్తోందా? అందుకే అటు నుంచి నరుక్కు రావాలని అనుకుంటోందా? తమ చేతులకు మట్టి అంటకుండా ఎన్నికల ప్రచారంలో విరివిగా వాడిన అస్త్రాన్నే ఎమ్మెల్సీ మీదకి ప్రయోగించబోతోందా? మాదేం లేదు, చట్టం తన పని తాను చేసుకుపోతుంది అన్న రీతిలో వ్యవహరించబోతోందా? ఎవరా ఎమ్మెల్సీ? ఏంటి ఆయన మీద తిరగదోడబోతున్న కేసు?
దళిత యువకుడు డ్రైవర్ సుబ్రహ్మణ్యం హత్య రెండు వేల ఇరవై రెండు మేలో జరిగింది. ఆ కేసులో అరెస్ట్ అయ్యారు వైసీపీ ఎమ్మెల్సీ అనంతబాబు. అత్యంత నాటకీయ పరిణామాల మధ్య ఈ వ్యవహారం నడిచింది. మొదట అనుమానాస్పద మృతిగా కేసు బుక్ చేసిన పోలీసులు తర్వాత అనంతబాబు అరెస్ట్ చూపించారు. అప్పట్లో కాకినాడ పోలీసుల తీరుపై కూడా పెద్ద ఎత్తున విమర్శలొచ్చాయి. ఇదే కేసులో ఆరు నెలల పాటు రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉండి తర్వాత బెయిల్పై విడుదలయ్యారు ఎమ్మెల్సీ. మొదట ఆయన్ని పార్టీ నుంచి సస్పెండ్ చేసింది వైసీపీ. కానీ తాజా ఎన్నికల్లో రంపచోడవరం, ప్రత్తిపాడు నియోజకవర్గాల బాధ్యతలు అప్పగించింది. కానీ ఎన్నికల ప్రచారంలో కొన్ని గ్రామాల్లో ఆయన్ని జనం అడ్డుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. దళిత యువకుని చంపి డోర్ డెలివరీ చేసిన వ్యక్తిని వైసీపీ పెంచి పోషిస్తోందంటూ ఎన్నికల సమయంలో గట్టిగానే ప్రచారం చేశాయి కూటమి పార్టీలు. అది ఓటర్ల మనసులో కూడా బలంగానే నాటుకుపోయింది. ఈ క్రమంలో అధికారంలోకొచ్చాక సుబ్రహ్మణ్యం కుటుంబాన్ని ఆదుకుని న్యాయం చేస్తామని ప్రతిపక్ష హోదాలో ప్రకటించింది TDP. ఇప్పుడు అధికార మార్పిడి జరిగి తెలుగుదేశమే పవర్లోకి రావడంతో సుబ్రహ్మణ్యం కుటుంబ సభ్యులు తెరమీదకొచ్చారు. కేసును తిరిగి విచారించాలని డిమాండ్ చేయడంపై ఆసక్తికరమైన చర్చ మొదలైందట. ఈ కేసును సీబీఐకి ఇవ్వాలన్నది డ్రైవర్ కుటుంబ సభ్యుల డిమాండ్. అయితే అలా అడగమని TDP నేతలే వాళ్లతో చెప్పించారన్న ప్రచారం సైతం జరుగుతోంది. దానికి తగ్గట్లుగా స్క్రీన్ ప్లే వర్కౌట్ అయిందన్న చర్చ జరుగుతోంది రాజకీయ వర్గాల్లో. ఇందులో నేరుగా ప్రభుత్వం ఇన్వాల్వ్ అవ్వడం కంటే బాధితులు డిమాండ్ చేశారు కాబట్టి తాము రికమెండ్ చేశామని చెప్పడానికి వీలుగా స్కెచ్ రెడీ అవుతోందన్నది పరిశీలకుల అభిప్రాయంగా తెలుస్తోంది. గత ప్రభుత్వంలో తమ పార్టీ ఎమ్మెల్సీ కాబట్టి కాపాడారని, కానీ మా హయాంలో తప్పు చేసిన ఎవరికైనా ఒకే శిక్ష ఉంటుందన్న సంకేతాలు ప్రజల్లోకి పంపడానికి కూడా ఈ ఎపిసోడ్ ఉపయోగపడుతుందని TDP నేతలు అంచనా వేస్తున్నట్లు చెప్పుకుంటున్నారు. అందులోనూ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రెండేళ్ల పాటు ఆ కేసు గురించి చాలా ప్రచారం చేశాం కాబట్టి ఇప్పుడు గట్టిగా పట్టుకుంటే దళిత సామాజిక వర్గాల్లో కూడా పాజిటివ్ టాక్ వస్తుందన్న చర్చ జరుగుతోందట TDPలో. పైగా ఎమ్మెల్సీ అనంతబాబు రంపచోడవరం ఏజెన్సీ ఏరియాలో TDP నేతలను కావాలని ఇబ్బందులు పెడుతూ ఇన్నాళ్లు వేధించారని, ఇప్పుడు టైం చూసి కొడితే అన్ని సెట్ అవుతాయన్న అభిప్రాయం తెలుగుదేశం వర్గాల్లో ఉన్నట్టు గుసగుసలు వినిపిస్తున్నాయి. పరిస్థితిని బట్టి సీబీఐ విచారణకి ఆదేశించడమా లేక మళ్లీ దర్యాప్తు జరిపి ఫ్రెష్ రిపోర్ట్స్తో అనంతబాబును అరెస్ట్ చేయడమా అన్నదానిపై కసరత్తు జరుగుతోందట.
విషయాన్ని అన్ని యాంగిల్స్ లో క్షుణ్ణంగా పరిశీలించి కరెక్ట్గా గోల్ కొట్టేలా సిద్ధం చేయాలనుకుంటున్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం బెయిల్పై ఉన్నారు అనంతబాబు. ఆ వ్యవహారాన్ని కూడా పరిశీలించాలని, అసలు బెయిల్ రద్దు కోసం ఎందుకు గట్టిగా వాదించలేకపోతున్నారని, ముందు దాని మీద గట్టిగా వర్కౌట్ చేయాలని అనుకుంటున్నట్లు తెలుస్తోంది. మొత్తానికి ప్రభుత్వం మారడంతో ఎమ్మెల్సీ అనంతబాబు లెక్కలు సరిచేయడానికి సిద్ధమవుతోందట TDP. దానికి తగ్గట్లుగానే డ్రైవర్ సుబ్రహ్మణ్యం కుటుంబ సభ్యుల డిమాండ్ తెర మీదకొచ్చినట్లు ప్రచారం జరుగుతోంది. అంతా నిబంధనల ప్రకారమే వ్యవహరించి దోషులను శిక్షించడానికి తాము ప్రయత్నం చేస్తున్నాము అనేలా పాత లెక్కలు సరిచేయాలనుకుంటున్నట్టు అంచనా వేస్తున్నాయి రాజకీయ వర్గాలు. ముందు ముందు ఈ వ్యవహారం ఎంత ఇంట్రెస్టింగ్గా మారుతుందో చూడాలి.